ఫ్రెండ్స్, నేను న్యూస్ పేపర్లు తీసుకోవచ్చు, కాకపోతే ఎందుకు తీసుకుంటలేను తెలుసా? ఇగో ఇట్లాంటి న్యూజులు రావు. ఇప్పుడు మీరు ఫ్యూజులు ఎగిరిపోయే న్యూస్ చూపిస్తా చూడండి. బ్లిట్జ్ అనే ఒక మ్యాగజైన్లా రాహుల్ గాంధీకి ఉన్న అక్రమ సంబంధాలు, రాహుల్ గాంధీకి ఉన్న గర్ల్ ఫ్రెండ్స్, రాహుల్ గాంధీ ఎవరెవరితో తిరుగుతారు, ఎవరెవరితో పిల్లలుగా అంటాడు, ఎట్లెట్లా తిరుగుతాడు, ఎవరెవరితో ఉంటాడు, చిట్టా ఇప్పి ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ చేసింది ఎవరు? సలావుద్దీన్ షోయబ్ చౌదరి. పాదాభివందనం చేస్తా మీ గట్స్కి, మీ ధైర్యానికి నేను పాదాభివందనం చేస్తా. ఈ బ్లిట్జ్ మ్యాగజైన్లా రాహుల్ గాంధీకి ఎవరెవరితో అక్రమ సంబంధాలు ఉన్నాయి, ఎట్లెట్ల దొంగ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాడు, ఎవరెవరితో చేసుకున్నట్టున్నాడు అని చెప్పి కంప్లీట్గా బట్టబయలు చేసిండు నిన్న బ్లిట్జ్ మ్యాగజైన్లో. స్ట్రేట్ టు the Chitta friends, not wasting any time. Investigation ఏమని చెప్తుంది అంటే బ్లిట్స్లా రాహుల్ గాంధీకి ఒక చిన్న రొమాంటిక్ రిలేషన్షిప్స్ ఉన్నాయి, నా రోజా నువ్వే అన్న డ్యూయెట్లు కూడా ఉన్నాయి. ఎవరితో ఉన్నాయని అంటే కేవలం అండ్ కేవలం క్రిస్టియన్ అండ్ ముస్లిం యువతితోని, అది కూడా వెస్టర్న్ కంట్రీస్ యువతితోని బాగా ఎక్కువనే అని అంటారు. ఫస్ట్ సీరియస్ రిలేషన్షిప్ వచ్చేసి ఒక ఆఫ్ఘాన్ మహిళ నోయల్ జహీర్, షూ ఆమెని ప్రిన్సెస్ నోయల్ అని కూడా అంటారు. ఫస్ట్ స్వీట్ రిలేషన్షిప్ మన రాహుల్ గాంధీ గారికంట ఆఫ్ఘాన్ ఉమెన్ నోహెల్ జహీర్తో ఉండేనంట. Her father Prince Mohammad Daoud Pastunyar Khan, Prince Mohammad Daoud Pastunyar ఖాన్కి పుట్టిన ఈ నోయల్ జహీర్తోని మనోనికి ప్రేమాయణం ఉండే అని చెప్పి ఈ బ్లిట్జ్ మ్యాగజైన్లా రాస్తారు. ఈ పస్తున్యార్ ఖాన్ ఎవరు అని చెప్పి మాట్లాడితే ఆఫ్ఘాన్ ఎయిర్ ఫోర్స్లా సెకండ్ లెఫ్టినెంట్ ఇన్ కమాండ్ ఉండే, తర్వాత సివిల్ ఏవియేషన్ పైలట్ అయిండు. ఆఫ్ఘాన్ ఆర్మీలా లెఫ్టినెంట్ కమాండర్ ఉన్న బిడ్డే మనంతో ప్రేమాయణం చేసింది అని అంటే ఫ్రెండ్స్ ఒక చిన్న మాట అంట నేను. వెనుకటికి మనము ఒక షిప్పుని ఇన్వెస్ట్ కొననీకే పోయినప్పుడు, లేకపోతే నేర్చుకోనికి పోయినప్పుడు, ట్రైనింగ్ పోయినప్పుడు, రష్యా పోయినప్పుడు మన కల్నల్, ఒక ఆర్మీ పెద్ద ర్యాంక్ అయిన కల్నల్ ఒక రష్యన్ యువతి ప్రేమలో పడితే ఆయనను కోర్ట్ మార్షల్ చేసింది నా దేశం. మళ్ళీ రాహుల్ గాంధీ అంత కీలకమైన పాత్రలు ఉన్నప్పుడు, లీడర్ ఆఫ్ అపోజిషన్ ఉన్నప్పుడు, ఫ్లైట్ లెఫ్టినెంట్ పస్తూనియార్ ఖాన్ బిడ్డతో సంబంధాలు పెట్టుకుంటున్నప్పుడు ఎంత అప్రమత్తంగా ఉండాలా? Because is a leader of opposition, ఎంత కీలకమైన ఇన్ఫర్మేషన్ ఆయన దగ్గర ఉంటుంది. ప్రిన్సెస్ నోవల్ మదర్ ఎవరైతే ఉండనో ఫాతిమా బేగం, ఆమె first secretary protocol finance officer on public relations Afghan embassy in Rome from two thousand five and later Afghan charge charge and అఫేర్స్లలో two thousand seven వరకు ఆమె పనిచేసింది. మళ్ళీ first secretary of Afghan in Rome from two thousand five to two thousand seven. ఎంత కీలకమైన పొజిషన్స్, వాళ్ళ కూతురు, వాళ్ళ కూతురుతో సంబంధాలు, ఇక మీకు అర్థం చేస్తున్నా. ప్రిన్సెస్ నోహల్ జహీర్ ఎవరైతే ఉన్నారో she is a granddaughter of Mohammad Zahir Shah, the Afghan king who ruled Afghan from nineteen thirty three to nineteen seventy three. ఈ నోయల్స్ ఎవరు ఎవరో కాదు, మనవరాలు. ఎవరు మన మనవరాలు? మొహమ్మద్ జహీర్ షా.
ఆఫ్ఘాన్ని ప పంతొమ్మిది వందల ముప్పై మూడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు పరిపాలించిన జహీర్ షా, మహమ్మద్ జహీర్ షా మనవరాలు. ఎంత అప్రమత్తంగా ఉండాలి మన సంస్థలు. మీకు ఒక హింట్ ఇస్తున్నా, బ్లిట్స్ మ్యాగజైన్లో రాసినయే మీకు చెప్తున్నా. ప్రిన్సెస్ నోయలు రోమన్ క్యాథలిక్ కూడా మారింది ఫ్రమ్ ఇస్లాం. గుడ్డి ప్రేమ కదా, గుడ్డి ప్రేమ కదా. ఇన్ఫ్యాక్ట్ రాహుల్ గాంధీ ఇంటికి వచ్చి సోనియా గాంధీ గారి ఇంట్లో వీళ్ళు ప్రేయర్స్ కూడా చేస్తుండే ఇటలీలా, etcetera etcetera. Girl friend Noel in Sonia Gandhi's home capital in Italy అని చెప్పి బ్లిట్స్ మ్యాగజైన్లో రాసిండ్రు. Relationship with Rahul and Noel ఎప్పుడు డిటేరియేట్ అయిందంటే తను ప్రెగ్నెంట్ అయిందంట. ప్రెగ్నెంట్ అయిన తర్వాత రాహుల్ గాంధీ అబార్షన్ చేసుకోమన్నాడంట. అది తనకు నచ్చక రాహుల్ గాంధీని ఇడిచిపెట్టిందట. ఇది నేను మాట్లాడిన మాట కాదు, బ్లిట్స్ మ్యాగజైన్లో వచ్చిన కథ. మనం అందరం తెలుసు ఏందనంటే సుబ్రహ్మణ్య స్వామి ఎప్పుడు రాహుల్ గాంధీకి డ్యూయల్ పాస్పోర్ట్స్ ఉన్నాయి, is an only Indian who has a dual citizenship or multi citizenship. అక్కడ ఇటలీ అండ్ బ్రిటిష్ సిటిజన్ లెక్క కూడా చలానమే చలామణి అవుతుంటాడు, ఎక్సెట్రా ఎక్సెట్రా అని రాస్తే ఈ ఇన్వెస్టిగేషన్ సంస్థ తీసిన మొత్తం తీసి చూస్తే యూనివర్సిటీ ఆఫ్ క్యాంబ్రిడ్జ్లా వాళ్ళు ఇచ్చిన చూడు, Mister Rahul Vinci the letter this letter confirms that Mister Rahul Vinci read for an MPhil in, in developmental studies at the University of Cambridge during academic year two thousand four to two thousand five అని చెప్పి ఆయన పాసింగ్ గ్రేడ్ మార్క్స్లో అరవై, high pass P H D entry sixty five, distinction seventy అని చెప్పి Rahul Vinci obtained the following marks అని పెట్టి డెవలప్మెంట్ ఎకనామిక్స్లో అరవై ఐదు పర్సెంట్, ఇన్స్టిట్యూషన్ ఆఫ్ డెవలప్మెంట్లో అరవై రెండు పర్సెంట్, ఎకనామిక్ ఇంటిగ్రేషన్లో అరవై ఎనిమిది percent, national economic planning and పాలసీలో యాభై ఎనిమిది పర్సెంట్. కాకపోతే ఈయనకి ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది ఇంపార్టెంట్ కాదాడ. ఇంపార్టెంట్ ముద్ద ఏందనంటే రాహుల్ గాంధీ పేరు యూనివర్సిటీ ఆఫ్ క్యాంబ్రిడ్జ్లో ఏమనుండే, మిస్టర్ రాహుల్ విన్సీ. ఇక్కడ ఇంకొక ప్రేమాయణం మొదలవుతుంది మన రాహుల్ గాంధీ గారిది. నేను మాట్లాడడం కాదు, బ్లిట్స్ మ్యాగజైన్ మాట్లాడుతుంది brother. While studying at the Trinity College under the Cambridge University, Rahul Gandhi ప్రేమాయణంలో పడ్డాడు. ఎవరితోని? వెరోనికా కార్టెలి ఎవరైతే ఉండనో Colombian drug cartel, Colombian drug cartel కూతురు, ఆమెతోని ఆయన సారు ప్రేమాయణంలో పడ్డాడు. Rahul Gandhi during a two thousand four interview with Indian Express journalist Vrinda Gopinath confess చేసిండు that his girlfriend name is Veronica. నేను మాట్లాడతలే, తీసి చూసుకోండి. టూ థౌజండ్ ఫోర్లో ఇండియన్ ఎక్స్ప్రెస్ జర్నలిస్ట్ వృందా గోపీనాథ్కి his girlfriend name is Veronica అని చెప్పిండు. ఈ వెరోనికా ఎవరు అంటే కొలంబియన్ డ్రగ్ కార్టిల్ కూతురు. రాహుల్ గాంధీ ఇంకా అటెంప్ట్ కూడా చేసిండు. ఏందని అంటే ఇది కార్టూన్ ట్రూ కాదు, తను స్పానిష్ ఆరిజిన్ది అని చెప్పిండు. స్పానిష్లో పోయి ఇది అడిగితే, ఆ దేశంలో అడిగితే ఈమె నేటివ్ స్పాని స్పానిష్ ఒరిజిన్ కాదు, ఈమె స్పానిష్ మాట్లాడుతుంది కానీ ఈమె స్పెయిన్లో పుట్టలేదు అని చెప్పి వాళ్ళు చెప్పారు. She is not a Spanish by birth. ఎన్ని అబద్ధాలు ఆడిండు చూడు. డ్రగ్ కార్టల్ కూతురు, ఇక్కడ ఫ్లైట్ లెఫ్టినెంట్ ఖాన్ కూతురు, ఆఫ్ఘాన్ మహారాజు మనవరాలు. ఇట్లాంటి వాళ్ళతో మనకు సంబంధాలు. It should be noted that Veronica Cartel was publicly seen with Rahul Gandhi. మీరు నమ్ముతారా?
ఎక్కడ అనంటే ఢిల్లీకి వచ్చి వాళ్ళ అమ్మగారు చేస్తున్న ర్యాలీలా నైన్టీన్ నైంటీ ఎయిట్లా స్వయాన రాహుల్ గాంధీతో దర్శనమిచ్చింది వెరోనికా. రాహుల్ విన్సీకి ఇద్దరు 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 పిల్లలు ఉన్నారట, ఒక కొడుకు ఒక కూతురు. Nyak Vinci a boy who is nineteen years old and Minik Vinci a girl who is fifteen years old. Rahul Gandhi and వెరా వెరానికా కార్టిల్కి ఇద్దరు పిల్లలు, Nyak Vinci and Minik Vinci, fifty nineteen years and fifteen years old respectively. Blitz magazine కథనం నేను చెప్తున్నా, మీ ముంగట అబ్సల్యూట్ డేటా పెట్టిన. అసలైన సిసలైన ఆట చిట్టా నంబర్ ఫోర్లో మొదలవుతుంది. ఎందుకనంటే సుబ్రహ్మణ్య స్వామి వీళ్ళతో ఆట ఆడుకుంటున్నాడు, సుబ్రహ్మణ్య స్వామి వీళ్ళతో ఆట ఆడుకుంటున్నాడు. And the day Chitta number four episode two of the deep state involvement, May twenty seven two thousand నైన్టీన్లో పొలిటికల్ పాలిటిషియన్ ఎవరైతే ఉన్నారో సుబ్రహ్మణ్య స్వామి రాహుల్ విన్సీ అని చెప్పి ట్వీట్ చేసుకుంటా is a non citizen of India, Indian పాస్పోర్ట్తో పాటు ఆయనకు ఇటాలియన్ అండ్ బ్రిటిష్ పాస్పోర్ట్ ఉన్నదని చెప్పి ట్వీట్ చేసిండు. ఈ లీడ్ తీసుకొని బ్లిస్ అనే మ్యాగజైన్ ఇన్వెస్టిగేషన్ చేస్తే వాళ్లకు తెలిసింది ఏందనంటే Rahul Vinci holds a nationality in a Caribbean island nation which he bought investing two hundred and fifty thousand U S dollars పెట్టి క్యారిబియన్ నేషనల్ ఐలాండ్ నేషన్ నుంచి Rahul Vinci holds a nationality అని చెప్పి చెప్పిండ్రు. బ్లిట్స్ ఆల్రెడీ ఇంకొకటి ఫైండ్ అవుట్ ఏం చేసింది అని అంటే Lavinci Cartelli which provides the consultancy services to wealthy individuals. ఈ లావిన్సీ కార్టిలీ ఏదైతే ఉన్నదో ఇలా మామగారి సంస్థ, బ్లిట్స్ మ్యాగజైన్ ప్రకారము ఇలా మామగారి సంస్థ, ఈ సంస్థ ఫైనాన్షియల్ కన్సల్టెన్సీ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంది. ఎవరెవరికి? వెల్తీ రిచ్ మన ధనికులకు. ఏ ఏ దేశ ధనికులకు? China, Iran, Italy, including Italian mafias and corrupt individuals from Pakistan. Blitz magazine బట్టబయలు చేసింది ఇన్వెస్టిగేషన్ జర్నలిజం. ఈ ఫైనాన్షియల్ కన్సల్టెన్సీ సర్వీసెస్ ఎవరెవరికి ఇచ్చింది? ఏ ధనికులకు ఇచ్చింది? ఏ దేశాలలో ఉన్న ధనికులకు ఇచ్చింది? చైనా, ఇరాన్, ఇటలీ, ఇటాలియన్ మాఫియాలు, ఇంకా కొంతమంది వెల్తీ పాకిస్తానీస్కి. ఈ నార్కోటిక్ సబ్మెరీన్ స్కాండల్ స్కాండల్లో కూడా ఈ లావెన్సీ కార్టిలీ ఇన్వాల్వ్ అయి ఉన్నది friends. Subramania Swamy August ten twenty twenty ఫోర్లో రాహుల్ గాంధీ ఒక బ్రిటిష్ సిటిజన్ అని చెప్పి ఆయన యాన్యువల్ రిటర్న్ చేసిన ఫైల్ ఏదైతే మన బ్యాకాప్స్ ఆర్గనైజేషన్ ఉన్నదో దా దాని మీద మొత్తం నేను చిత్రగుప్తుల కంప్లీట్గా నడిపిన, కావాల్సి వస్తే నేను డిస్క్రిప్షన్లో ఆ వీడియో పెడతా. కంప్లీట్గా బట్టబయలు చేసినాం ఈయన రిటర్న్స్ ఫైల్ చేసిన కథనాలు మొత్తం మేము. నేను డేటా కూడా పెడతా మీకు పెట్టమంటే, ఇగో మీకు మొత్తం డేటా కూడా పెడతా నేను పెట్టమంటే. ఓ ఇది కాదు, ఎస్ Subramania Swamy tweeted in reports today claimed the Congress President Rahul Gandhi U K firm Backops Limited U K acquired the defence assets under the U P A regime. ఈ బ్యాకాప్స్ ఆపరేషన్కి డిఫెన్స్ డీల్స్ కుదిరించుకున్నారు వీళ్ళు. యూపీఏ హయాంలో ఉన్నప్పుడు డిఫెన్స్ డీల్స్ కుదిరించుకొని థర్టీ ఫైవ్ పర్సెంట్ ఓనర్ ఏమో ఎవరైతే ఉరిక్ మ్యాక్నైట్ అని ఉండేనో, సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఏమో బెనిఫిషియరీ మన రాహుల్ గాంధీ. అదాని మీద పడి ఏడుస్తారు, లలిత్ మోడీ మీద పడి ఏడుస్తారు, అంబానీ మీద ఏడుస్తారు, అదాని మీద ఏడుస్తారు. మళ్ళీ రాహుల్ విన్సీ మీద ఎవరు ఏడవద్దు, లా కార్టిలీ ఫైనాన్షియల్ డీల్స్ మీద ఎవరు ఏడవద్దు. ఈ బ్యాకాప్స్ ఆపరేషన్ డిఫెన్స్ డీల్స్లలో ఇన్వాల్వ్ అయినప్పుడు మనం ఏం ఏడవద్దు, ఎందుకంటే షైజాదాలు కదా. అలా జాతి కూడా అడగొద్దు, కానీ వాళ్ళు మాత్రం అందరి జాతిలు అడుగుతారు. మీకు అర్థమవుతుందా అని చెప్తున్నా. మేము ఇంత ఎఫర్ట్ పెట్టి డేటా ఎందుకు తీసుకొస్తున్నాం తెలుసా ఫ్రెండ్స్? ఈ విష పురుగులను దేశంలోకి తరిమేయాల తరిమేయాల్సిన రోజు వచ్చింది. ఇక కాంగ్రెస్ ముక్తు భారత్ కాదు, ఇక అసలు కాంగ్రెస్ అనే మాట నా దేశంలో లేకుండా మనం చూడాలి.